హలో అందరికీ, అందరూ బాగున్నారా? నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా చెల్లెళ్ళ కూతురిది ఎంట్రుకల సాంగ్యం కదా, ఇంకా మా తమ్ముడైతే మేనమామ కాబట్టి ఫస్ట్ 3 కత్తెరలు అయితే కత్తిరించాల్సి వస్తుంది కదా, అందుకనే సాంగ్యం అయితే మా తమ్ముడి దగ్గర అయితే ఫస్ట్ అయితే చేపిస్తున్నారు. ఇంకా 3 కత్తెరలు ఇచ్చిన తర్వాత అవి అమ్మవారి పుట్టలో వేయమని ఇస్తున్నారు. ఇంకా అవి మా చెల్లెలు తీసుకెళ్ళి పుట్టలో వేస్తుందనమాట. వాళ్ళకు ఇక్కడే అనమాట, నాగారపమ్మ దగ్గరే వాళ్ళ ఇంటి దేవుడు కాబట్టి ఇంక ఇక్కడే హెయిర్ అయితే తీపిస్తున్నారు. ఇంకా మా తమ్ముడైతే ఇంకా సాంగ్యం చేస్తున్నాడు. కొబ్బరి చిప్పలు అవన్నీ విరిచేటివి. ఇంకా కొబ్బరి చిప్పలు అయితే అలా విరిచేస్తారనమాట పాపకు ఇలా తిప్పి. ఇది మేనమామ సాంగ్యము. నాకు తెలిసి అందరికీ ఉండొచ్చు అనమాట, కొంతమందికి ఉండకపోవచ్చు ఈ సాంగ్యము. నాకు తెలిసి అందరికీ ఉంటుంది. ఇంకా ఈ కార్యక్రమం చేసేటప్పుడైతే మా రూబీ హెయిర్ తీసేటప్పుడైతే అస్సలు ఉండట్లేదండి. మా జున్నుగాడు అయితే బాగా తీయించుకున్నాడు. నేను ఇంకా మా జున్నుగాడిని ఒక 10 మంది పట్టుకోవాలనుకున్నాను, కానీ వాడైతే సింపుల్గా తీయించుకునేసినాడు. కానీ రూబీ అలా కాదు, ఏడుస్తూనే ఉంది పాపము. గొంతు ఏడ ఆరకపోతుందో అనుకున్నాం మేమైతే. అక్కడ తీసే ఆయన కూడా చాలా ఓపికగా నిదానంగానే తీసాడనమాట. ఇంకా మేమైతే అదే చూస్తూ ఉన్నాము, పాపం ఏడుస్తూ ఉందని. ఇంకా ఏడుస్తూ ఉండే వీడియో అయితే నేనైతే పెట్టట్లేదు, వద్దులే అని. ఇంకా నేను కొద్దిసేపు ఎత్తుకున్నాను రూబీని, అంతా అయిపోయింది అక్కడికి. ఓకేనండి, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.